Education leader of the year award అందుకున్న డాక్టర్ రాజు సంగాని హైదరాబాద్: విద్యారంగానికి నాలుగు దశాబ్దాల పాటు అంకితభావంతో సేవలందించిన మాస్టర్ మైండ్స్ స్కూల్, ఓక్ ఇంటర్నేషనల్ స్కూల్స్, కృష్ణవేణి టాలెంట్ స్కూల్స్ చైర్మన్ గా డాక్టర్ రాజు సంగాని మరో ప్రతిష్టాత్మకమైన గౌరవాన్ని అందుకున్నారు. ఇటీవల ఆయనకు విజనరీ ఎడ్యుకేషన్ లీడర్ ఆఫ్ ది ఇయర్ అవార్డు లభించగా, అమెరికాలో మేరీల్యాండ్ స్టేట్ యూనివర్సిటీ గణిత శాస్త్రంలో డాక్టరేట్ ప్రదానం చేసింది. ఈ సందర్భంగా డాక్టర్ రాజు సంగాని దంపతులు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మర్యాదపూర్వకంగా కలిసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. డాక్టర్ రాజు సంగాని విజయం ఆయన విద్యారంగంలో చూపిన నిరంతర కృషికి, సమగ్ర విద్య పట్ల ఉన్న దూరదృష్టికి ప్రతీకగా నిలిచిందని గవర్నర్ అభినందించారు. డాక్టర్ సంగాని నేతృత్వంలో నడుస్తున్న పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తున్నామని, ఆయన సాధన కొత్త తరానికి ఆదర్శంగా నిలుస్తుందని గవర్నర్ పేర్కొన్నారు.
బ్రాంచ్లో మాస్టర్ మైండ్స్ అన్నింటిలో ఉంది.
ఇందులో కృష్ణవేణిలో
కృష్ణవేణిలో అప్పట్లో కొంచెం ఫ్రాంచైజీ ఎక్కువ ఇచ్చాము.
ఓకే.
అప్పట్లో నాకు పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అంత లేకుండే అప్పుడు ఎక్కువ ఫ్రాంచైజీ.
ఆ. ఉమ్. అంటే ఇంతవరకు ఎప్పుడు వచ్చింది సార్? ఇప్పుడు మీ అవార్డు ఏ ఇయర్లో వచ్చింది ఇంతవరకు?
ఎయిటీ ఫైవ్ అంటే నలభై సంవత్సరాల స్కూల్ అని ఉండే అప్పట్లో, ఇప్పుడు లేదనుకుంటా.
ఉమ్. ఓకే. ఉమ్.
సెయింట్ నికోలస్ స్కూల్ మంచి ఫేమస్ ఉండే. అక్కడ మ్యాథ్స్ టీచర్గా, చిన్న టీచర్గా జాయిన్ అయ్యాను.
ఉమ్. ఉమ్.
ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల రూపాయల salary.
Um.
So primary maths teacher నుంచి హై స్కూల్ మ్యాథ్స్ టీచర్ చేశారు.
ఉమ్.
తర్వాత కాలేజెస్ ఇంటర్మీడియట్ లెక్చరర్గా.
ఉమ్.
తర్వాత టూ థౌజండ్ త్రీలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అని స్టార్ట్ చేశాను.
ఓకే.
అంటే ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్. అవి దాదాపుగా రెండు రాష్ట్రాల్లో ఒక ప్రపంచం ఉంటాయి.
ఇప్పుడు కూడా ఉన్నాయి. ఆ.
ఇప్పటికి కూడా ఎక్కడ పోయినా, ఏ లైన్లో పోయినా, ఇక్కడ పోతే ఉమ్మాలు, దేవరకొండ, మల్లెపల్లి, మళ్ళీ ఇటు హాలియా, ముందుకు పోతే మాచర్ల ఉంటుంది కదా, బట్టలు తయారు చేస్తారు అది పోచంపల్లి, ఇంకా ముందుకెళ్తే నకిరేకల్, అన్ని ఎక్కడ పోయినా మా స్కూల్ ఉంటుంది.
ఆ. పోచంపల్లి. ఎన్ని బ్రాంచ్లు ఉంటాయి సార్ ఇప్పుడు?
దాదాపుగా ఒక one fifty Master minds.
Master Minds.
అవి ఒక వంద స్కూల్స్ అయినాయి ఇప్పుడు. వంద స్కూల్స్ వంద అయినాయి, తొందరలోనే వంద అయిపోయినాయి.
మాస్టర్ మైండ్స్ కూడా వంద బ్రాంచ్లు అయినాయి.
అది కూడా మంచి పేరు వచ్చింది.
ఇప్పుడు మాస్టర్ మైండ్స్ ఎప్పుడు సార్, ఎప్పుడు స్థాపించిందని?
Seven years.
Seven years.
నమస్కారం అండి, నా పేరు సంగాని రాజు. సో నేను గత నలభై సంవత్సరాలుగా విద్యారంగంలో ఉన్నాను. మొదట్లో టీచర్గా, తర్వాత లెక్చరర్గా, తర్వాత ఐఐటి ట్రైనర్గా ఎంతోమంది విద్యార్థులని ఐఐటిఎన్లుగా మరి ఒక గొప్ప గొప్ప ఇంజనీరింగ్ కాలేజీలో ర్యాంకులు వచ్చేటట్టుగా కృషి చేశాను. సో నా పాత నా విద్యార్థులు చాలా సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. సో అదేవిధంగా అదే ఉత్సాహంతో, అదే ప్రోత్సాహంతో విద్యా సంస్థలను కూడా స్థాపించడం జరిగింది. Master minds, the master mind schools అని విద్యా సంస్థలని స్థాపించాను. ఒక వందకు పైగా ఆ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో చక్కగా నడుస్తూ ఉన్నాయి. అలానే ఓక్లీ ఇంటర్నేషనల్ స్కూల్స్, ఒక ఇంటర్నేషనల్ కరికులంని యూజ్ చేస్తూ ఓక్లీ ఇంటర్నేషనల్ స్కూల్స్ని కూడా స్థాపించాము. అంతకుముందు మరి కృష్ణవేణి టాలెంట్ స్కూల్స్ అనే విద్యా సంస్థలను కూడా స్థాపించి రెండు రాష్ట్రాల్లో చాలా గొప్పగా ముందుకెళ్తూ ఉన్నాము. సో ఇలా దాదాపుగా నాలుగు వందల స్కూల్స్ వరకు స్థాపించిన అనుభవము, వాటిని నడుపుతూ ఉన్న అనుభవం నాకు ఉంది. సో మా విద్యా సంస్థలని చాలా చక్కగా నడుపుతున్నందుకు, అంటే న్యూ టెక్నాలజీని యూజ్ చేస్తూ డిఫరెంట్ కరికులంతో నడుపుతూ చదువు ఒకటే కాకుండా వాళ్ళకి ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్, వాళ్ళకి మరి మానవ విలువలు, క్యారెక్టర్ బిల్డింగ్ ఇవన్నీ నేర్పుతున్నందుకు గుర్తించి వివిధ సంస్థలు నాకు ప్రోత్సాహకము అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యనే దుబాయ్లో విజనరీ ఎడ్యుకేషన్ లీడర్ అనే అవార్డుతో సత్కరించారు. దాదాపుగా ఇరవై ఒకటి దేశాలు వచ్చిన ఆ మీటింగ్లో నన్ను విజనరీ ఎడ్యుకేషన్ లీడర్ అనే అవార్డుతో సత్కరించారు. అదేవిధంగా నలభై సంవత్సరాలుగా మ్యాథమెటిక్స్కి నేను చేసిన కృషికి గాను మేరీల్యాండ్ స్టేట్ యూనివర్సిటీ యుఎస్ఏ వాళ్ళు డాక్టరేట్ అవార్డు ప్రదానం చేశారు. సో అంతకుముందు హైదరాబాద్లో జరిగిన ఇండియా ఎడ్యుకేషన్ కాన్క్లేవ్లో best chairman of the year award కూడా దక్కింది. సో కొన్ని సంవత్సరాల క్రితము వరల్డ్ ఎడ్యుకేషన్ సమ్మిట్లో కూడా బెస్ట్ స్కూల్ అవార్డు రావడము, బెంగళూరులో జరిగిన ఒక ఈవెంట్లో కూడా ఒక బెస్ట్ స్కూల్ అవార్డు రావడము, ఇలా చాలా అవార్డ్స్ రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ అవార్డ్స్తో మాకు నాకు ఇంకా మరింత ఎనర్జీ వచ్చి ఇంకా ఆ విద్యారంగానికి ఇంకా పాటు పడతా పాటుపడాలనే ప్రోత్సాహం నాకు లభించింది. ఇంకా విద్యార్థులకి ఇంకా బెస్ట్ స్కిల్స్ నేర్పుతూ ముందుకెళ్తూ ఉంటాను. అయితే ఇవన్నీ గుర్తించి మరి గవర్నర్ గారు మాకు మమ్మల్ని పిలవడం జరిగింది. సో గవర్నర్ గారు కూడా నా కృషిని తెలుసుకొని నేను ఇన్ని సంస్థలు స్థాపించడము, టీచింగ్లో ఇన్ని ఇంతమంది విద్యార్థులను గొప్ప వాళ్ళని తయారు చేయడం, ఇవన్నీ విషయాలు గమనించి గవర్నర్ గారు కూడా జిష్ణుదేవ్ వర్మ గారు ఆ, నన్ను అభినందించడం జరిగింది. సో వారికి కూడా కృతజ్ఞతలు. సో ఈ ఈ అవార్డులన్నీ రావడానికి నా ఒక్కని కృషే కాదు, మా డైరెక్టర్స్, మా ప్రిన్సిపల్స్, మా టీచర్లు అందరూ కూడా వాళ్ళు చేసిన సహాయ సహకారం వల్లనే నేను ఇలా అవార్డ్స్ తెచ్చుకోగలిగాను. సో అంతే. అదే ఈ సందర్భంగా మా స్కూల్స్లో చదువుతున్న పేరెంట్స్కి, స్టూడెంట్స్కి కూడా కృతజ్ఞతలు.